Hi hello అండి, చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ తీస్తున్నా నేను. అమ్మో చెమటలు. ఎక్కడికి వెళ్తున్నామంటే మేము చర్చికి వెళ్తున్నాము, బయలుదేరాము.
కచ్చి బోర్డు తీసుకుని తల్లి, కచ్చి బోర్డు తీసుకున్నాను.
ఈరోజు ఏంటంటే షాపు మూసేసాము, సండే. నేను ఎందుకు వెళ్తున్నానా ఈరోజు షాపు క్లోజ్ చేసల్లా ఎంత ఇదిగా ఫాస్ట్గా ఎందుకు వెళ్తున్నాను చర్చికి అనేది దీని తర్వాత ఒక వ్లాగ్ వస్తుంది, ఆ వ్లాగ్లో చెప్తాను ఏమైందో ఏందా అని చెప్పేసి. ఇది మాత్రం మేము చర్చికి వెళ్ళే వీడియో. ఏమండి హాయ్ చెప్పు.
హాయ్ అండి, వెళ్తున్నాం.
నాప్కిన్స్ లేవమ్మా, మా
అదిగో మా అమ్మాయి జెనిసి హాయ్ చెప్పు,
సరే ఒకటి
నాప్కిన్స్ లేవు, ఇది
జెస్సీ హాయ్ చెప్పు,
తల్లి సరే
ఒక్కటే ఉంది.
సరే హాయ్ చెప్పు జెస్సీ హాయ్.
ఇవ్వు అంటున్నాను కదా.
వెళ్తున్నాము బయట టిఫిన్ అనాలి. ఇప్పుడే టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోయింది, లేట్ అయిపోయింది బాగా. బయట టిఫిన్ తినేసి చర్చికి వెళ్ళి, అలాగే చర్చి తర్వాత ఎక్కడికి వెళ్తున్నామో వీడియో మొత్తం చూస్తూ ఉండండి అందరూ, ఓకేనా?
తాళం తీసుకుంటాను, చెప్తాను. అది తాళం తీసుకున్నాను, బైక్ తాళం
కంటిన్యూ చేస్తాను. ఎక్కడ? అక్కడ తాళమా, బైక్ తాళమా? జెస్సీ అక్కడ సబ్బుల దగ్గర తాళం ఉందంట తీసుకురా, బైక్ తాళం ఉందంట తీసుకురా, బాటిల్ తీసుకురా, వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ తీసుకురా, వాటర్ బాటిల్ తీసుకురా.
డాడీ ఫోన్ తీసుకున్నావా?
తీసుకున్నాను.
నీ ఫోను
ఏంటండి అంత హడావుడిగా ఉన్నావు?
ఎక్కడ పెట్టావు?
ఉందిలే ఆయన ఫోను. వెళ్తున్నాము. అమ్మో ఎండ ఎలా ఉంది తెలుసా? టెన్ టెన్ నైన్ నుంచే ఉంది ఎండ, మామూలుగా లేదు. రెడీ అయిపోయాము మేము నలుగురు, రెడీ అయిపోయాము. ఈరోజు పర్పస్ మీద చర్చికి రోజు మామూలుగా వెళ్దాము. ఈరోజు ఏంటంటే కొంచెం ఇంపార్టెంట్, నెక్స్ట్ వీడియోలో చెప్తాను అన్నాను కదా.
హాయ్ ఫ్రెండ్స్,
నెక్స్ట్ వీడియో అంటే ఇలాగే చర్చికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అది వేరేలాగా తీస్తా, వేరే బిట్టిగా తీస్తా, ఎందుకంటే ఇది వ్లాగ్ ఎక్కువైపోయింది. అంటే చర్చి తర్వాత మళ్ళీ ఇంకొక వెళ్తున్నాము, చూపిస్తాను, అక్కడే చూపిస్తాను ఎక్కడికి వెళ్తున్నామా ఏందని.
అందరికి పిల్లలందరికీ happy friendship day.
Happy friendship day అంట, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. సరే,
వాడిని అడిగితే సరుకులకి వెళ్ళారని చెప్పు, సరుకులకి వెళ్ళి సరుకులకి వెళ్ళారమ్మా అని చెప్పు. ఎవరు జనం అప్పుడే మూసేశారు ఏంది మూసేశారు.
మాది బండి ఉంది కానీ ఆటోలో వెళ్తున్నాం, ఎందుకంటే వచ్చేటప్పుడు మళ్ళీ కొట్లో సరుకులు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని రావాలి, మళ్ళీ బాపట్ల కూడా వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళేదేమో చీరాల, తర్వాత బాపట్ల కూడా వెళ్ళాలి. ఏమంటండి ఇంట్లో ఆటోలో కూర్చుంటే హాయిగా అసలు ప్రశాంతంగా ఉంది, గాలి వస్తుంటే నాకైతే.
నాకు కూడా
ఆకలేస్తుంది, టిఫిన్ తినలే ఇంతవరకు పాపం పిల్లలు కూడా. టిఫిన్ తిన్నాము, ఇప్పుడు ఆగి బయట హోటల్లో టిఫిన్ తినేసాము. అవునేసి తినేసాము. ఇంక ఇప్పుడు చర్చి దగ్గరికి మాట. తిన్నావా? ఏం టిఫిన్ తిన్నావు?
దోశ దోశ.
సరిపోయిందా?
చర్చి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి మా వారు పెద్ద పాప ముందు వెళ్తున్నారు, నేను వెనకాల వీడియో. ఎక్కడైనా సరే నేనే కదా వీడియో షూట్ చేసుకొని వచ్చేది, అన్నీ నేనే చెప్పాలి, అన్నీ నేనే చేయాలా. మా వారు ఏం చేయరు, ఎడిటింగ్ ఏదో కొంచెం చేసిస్తాడు అంతే. ఇక్కడ వచ్చిన సందర్భం ఏంటంటే నాకు యూట్యూబ్లోని మనీ వచ్చిందండి. హాఫ్ ఆఫ్ అమౌంట్ నేను చర్చిలో వేయాలనుకుంటున్నాను. అదిగో నేను మా వారు వెళ్ళాము. అక్కడ అంటే ప్రత్యేక కానుకలు వేసే వాళ్ళంటే కొంచెం పెద్ద అమౌంట్లో వేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే మొక్కుకున్నవి అవి రమ్మంటే అదిగో అక్కడికి వెళ్ళాము. మా పెద్దమ్మ ఇక్కడి నుంచి వీడియో షూట్ చేసింది. ఇంకా వేసేసి ఇంకా వచ్చాం. మాకు చాలా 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 హ్యాపీగా ఉందండి. నేను దేవుడికి అనేది ఇంత నేను వేసానా అని, నేను నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇంత దేవుడికి కానుక వేయడం, నేను పుట్టినప్పటి నుంచి ఇదే ఫస్ట్. అందుకోసం చాలా హ్యాపీ అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
ఐదు నిమిషాల తర్వాత.
దేవుడు ఇచ్చింది నాకు ఇంత త్వరగా ఇంత సక్సెస్ అవుతాను నేను అనుకోలేదు. దీని తర్వాత వీడియో ఎంత వచ్చింది ఏంటి, యూట్యూబ్లో నేను ఎలా సక్సెస్ అయ్యాను ఏంటి అనేది దీని తర్వాత వీడియో ఉంటుంది. ప్లీజ్ అండి, మీ అందరి తర్వాత వీడియో కూడా చూస్తారనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చిన్న చిన్న పనులన్నీ చూసుకొని కానుక వేసేసి బయట చిన్న పనులు ఉంటే చూసుకొని మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకున్నారు ఇద్దరు. అక్కడే భోజనం చేసేసి ఇంటికి వచ్చి మళ్ళీ ఈవినింగ్ ఫోర్ అయింది, షాప్ ఓపెనింగ్ చేసుకున్నాం. అప్పుడు వచ్చి మళ్ళీ షాప్ తీసాడు ఆయన. ఇంకా నిన్న సండే రోజు అంతా బాగా బిజీ బిజీ అయిపోయాము, ఫుల్ ఎండలు. ఇక్కడ చాలా హ్యాపీ అనిపించింది, వేసేసి వచ్చాము. ఎప్పుడైనా దేవుడి తర్వాత కదా, దేవుడు నాకు ఎంత హెల్ప్ చేస్తేనే కదా నేను ఇంత త్వరగా సక్సెస్ అయింది. అది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఫస్ట్ స్టార్టింగే నేను వేసేసాను, తర్వాత మనం ఏమైనా మర్చిపోతాము దేనికైనా వాడేస్తామని చెప్పేసి ఇంకా హాఫ్ అనేది నాకు హెల్ప్ చేసిన నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చిన్న పార్టీ ఇచ్చానని చెప్పాను కదా. నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. నాకంటూ ఏమి లేకపోయినా, నాకంటూ ఏమి మిగిలిపోయినా నేను ఇచ్చింది ఇదంతా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాగే మీ అందరి సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే మీ అందరు నాకు బ్లెస్ చేయండి, ఓకేనా? Thank you అండి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న పనులుంటే చూసుకోవడానికి వెళ్ళాము. చెమట చూడు, తడిచిపోయాడు.
ఫస్ట్.